ఇక్కడ చూసుకున్నట్టయితే మనకు హెవీ సైజ్ ఎద్దులు అయితే ఉన్నాయి. మనకు బ్యాక్ సైడ్ నుంచి లవ అని రాశారు చూడండి దీనికి. ఎద్దులు చూసుకున్నట్టయితే బాగున్నాయి. కొమ్ము వాటం కూడా చూశారు కదా. ఒకసారి ఫ్రంట్కి అయితే వెళ్ళి చూద్దాము. చూశారు కదా,
మొన్న
ఎద్దులు చూసుకున్నట్టయితే హెవీ సైజు, కొమ్ములు కూడా బాగున్నాయి ఎద్దులు వచ్చేసి. అన్నా ఏం చెప్పినా రేటు ఇవి? ఇది అన్నా మూడున్నర లక్ష యాభై వేలు అయితే చెప్తున్నాడు. చూసుకున్నట్టయితే ఎద్దులు హెవీ సైజు ఎద్దులు, కొమ్మవాటం కూడా బాగున్నాయి. పండ్లునా?
రెండు పళ్ళు.
రెండు పండ్లు, రెండేసి పండ్లు. ఈ మిడిల్లో వచ్చేసి మనకు హెవీ సైజు అనమాట. చూసు ఎద్దులు చూసుకున్నట్టయితే బాగున్నాయి. ఇవి అని చెప్పినా సెంటర్ ఇవి ఏడున్నర, ఏడు లక్షల యాభై వేలు.
ఏడున్నర.
పండ్లు
ఇది ఆరు పాయింట్ కడుపు వచ్చినాయి.
ఆరు పండ్లు. ఆహా, ఇవి వచ్చి ఆరు పండ్లు. ఈ ఈ ఈ లాస్ట్ ఈ రెండున్నర ఎద్దులు వచ్చేసి ఈ పండ్లు ఆరు పండ్లు.
ఇది రెండున్నర చెప్తాను. ఆరు పళ్ళు.
అదే అన్నమాట. మనకు నంబర్ కూడా మీకైతే ఇస్తాను. నంబర్ చెప్పునా?
నంబర్ చెప్పండి.
నంబర్ చెప్పు,
మీది
చెప్పండి ఎవరో ఒకరు. ఏమవుతుంది?
నంబర్ ఏడ ఉన్నది నా?
ఎనిమిది ఒకటి రెండు మూడు ఎనిమిది ఎనిమిది ఆరు రెండు రెండు నాలుగు.
రెండు మూడు ఎనిమిది ఎనిమిది ఆరు రెండు రెండు నాలుగు.
ఏ ఊరు?
నా మాదేపల్లి పక్కల.
మాదేపల్లి, కర్ణాటకేనా? ఆహా. ఏ ముల్బాగల్ తాలూకా?
ముల్బాగల్ తాలూకు, ముల్బాగల్ ఇంకా మూడు కిలోమీటర్.
మూడు కిలోమీటర్లు అంట ముల్బాగల్ నుంచి. నంబర్ కూడా మీకైతే ఇచ్చాను. ఇవి వచ్చేసి ఏడు లక్షల యాభై వేలు అయితే చెప్తున్నాడు. ఓకే, అదే అన్నమాట. సర్లే బ్రదర్.